నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 19వ తారీఖు అండి. కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటి అనేది, పెన్షన్లు అనేది మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందించబోతున్నారు, కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం ఏంటి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ ఆసరా పెన్షన్ల సమయం అయితే కావడం జరిగిందనమాట. ఏ జిల్లాలకు ముందుగా అందించబోతున్నారు, ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో పెన్షన్లకు సంబంధించి చాలామంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నాం కదా. ఇప్పటికే రాష్ట్రంలో 42 లక్షల మంది పెన్షన్లు అనేది ప్రతి నెల పొందుతున్నారు. ఇందుకు సంబంధించి దాంతోపాటు కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి అందించే అవకాశాలు అయితే ఉంది. సో ఇటీవల కాలంలో ప్రభుత్వం నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ క్లియర్గా చూడండి, వినండి. ఇక సెక్యూరిటీ బాండ్లకు సంబంధించి వేలమును ద్వారా రాష్ట్ర సర్కారు అంటే తెలంగాణ రాష్ట్ర సర్కారు 4,000కు సంబంధించి కోట్ల రుణాన్ని అయితే సేకరించింది, అంటే అప్పు రూపంలో తీసుకుంది. ఈ మేరకు మంగళవారం రిజర్వ్ బ్యాంకు నేతృత్వంలో బహిరంగ వేలంలో మొత్తాన్ని కూడా తీసుకొని ఇందుకుగాను 4 ప్రభుత్వ సెక్యూరిటీ బాండ్లు వేలానికి పెట్టింది. వీటిలో 33 ఏళ్ల కాలానికి 1000 కోట్లు, 34 ఏళ్ల కాలానికి మరో 1000 కోట్లు, ఇలా 35 కాలానికి 1000 కోట్లు, ఇలా 36 ఏళ్ల కాల పరిమితికి మరొక 1000 కోట్ల రూపాయలు సెక్యూరిటీ బాండ్ల రూపంలో ప్రభుత్వం అప్పు అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈరోజు 19వ తారీఖు అండి. సో మనకు పెన్షన్లు అనేది ఏ తేదీ నుండి అందించబోతున్నారు, ఎంత మొత్తంలో అందించబోతున్నారు. ఇటీవల కాలంలో 2025 ఆర్థిక సంవత్సరంలో 10 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు ప్రజాపాలనలో, మాకు పెన్షన్లు కావాలని చెప్పేసి ఆధార్ కార్డు ఆధారంగా చేసుకొని అవన్నీ కూడా ఆన్లైన్లో ఎక్కించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు చాలామంది ఆ టైం నుంచి ఇప్పటి వరకు చాలామంది కూడా మరోసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూన్ చివరి వారం లేదంటే జూలై ఫస్ట్ వీక్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ అయితే అందుతున్నాయి. కాబట్టి త్వరలోనే పెంపు అనేది ఉండబోతుందంటే కొత్త అవకాశం అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ ఇవ్వడం అన్నట్ట. సో ఇందులో వచ్చేసి ప్రభుత్వం నుంచి మరొక పెన్షన్ అనేది త్వరలోనే ఏదైతే సెర్ఫ్ కార్యాలయానికి సంబంధించి ఏదైతే ఉన్నాయో చాలామంది ఫిర్యాదులు అయితే అందుతున్నాయట. తమకు పెన్షన్ అనేది సరిగా ఇవ్వడం లేదు, 2016 రూపాయలు ఇస్తుంటే ఆ 16 రూపాయలు అయితే ఇవ్వడం లేదని చెప్పేసి, దాంతోపాటు కొంతమందికి 2-3 నెలల పెన్షన్ కూడా రావడం లేదని, అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి వేలిముద్రలు పడక అలాగే ఉన్నారు. సో అటువంటి వారికి ప్రత్యేకంగా యాప్ అనేది రూపొందించారనమాట. దీని ద్వారా డైరెక్ట్ ఫేస్ను స్కాన్ చేసి మనకు వేలిముద్రలు పడని అందరికీ పెన్షన్ డబ్బులు అయితే అందిస్తారనమాట.
ఇక రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇప్పటికే రైతు భరోసా అనేది రైతుల ఖాతాల్లో జమ అవుతుంది. ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు 1 ఎకరం నుంచి దాదాపు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఇటు పెన్షన్లతో పాటు వృద్ధులు, ఒంటరి మహిళలకు, అదేవిధంగా దివ్యాంగులకు వారి పేరు ఉంటే భూమి ఉంటే కంపల్సరీ డబ్బులు కూడా జమ అవుతున్నాయి అనమాట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో మహిళలకు సంబంధించి మహాలక్ష్మి 2500 రూపాయల స్కీమ్ ప్రారంభిస్తామని చెప్పారు. సో ప్రభుత్వం ఇంట్లో ఎవరికైతే పెన్షన్ అనేది రాదో వారికి మాత్రమే ఇస్తామనే విధంగా చెప్పడం జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటివరకు సంవత్సరంన్నర అవుతున్నా కూడా పెన్షన్లు అనేది ఇవ్వలేదు. సో వాస్తవానికి మరి ఈ పెన్షన్లు అనేది ఈ నెల పెంచిస్తారా ఇవ్వరా అనేది చాలామంది చూస్తున్నారు. ఈ నెల పెన్షన్ అనేది ఇవ్వకపోవచ్చు దాదాపు 70%. ఎందుకంటే దీనికి బడ్జెట్ అయితే కావాలి. ఇప్పటికే 4,000 కోట్ల రూపాయల్లో కొంత వివిధ ప్రభుత్వ పథకాలు ఉద్యోగులకు ఇటు శాలరీస్, దాంతోపాటు ఆసరా పెన్షన్ ప్రతి నెల 1000 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఇవన్నీ కూడా ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. మిగిలినట్లయితే తప్పనిసరిగా ఈ నెల పెన్షన్లు అనేది ఏ తారీఖు నుంచి ఇస్తారంటే 20 నుంచి 21 తారీఖు లోపు మధ్యలో కంపల్సరీ కొన్ని జిల్లాల వారీగా గతంలో ఎలా ఇచ్చారో అలా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇటు పోస్ట్ ఆఫీస్లో అటు బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఎంత మొత్తంలో జమ చేస్తారు ఏంటంటే 4016 రూపాయలు, 6016 రూపాయలకు బదులుగా 2016 రూపాయలు ఏవైతే ఉన్నాయో పాత పెన్షన్ల మాదిరిగా ఇచ్చే అవకాశాలు అయితే కొన్ని మార్పులు ఏంటంటే కొంతమంది డిలేట్ అవుతున్నాయి అన్నట్టు ప్రతి నెల. ఎందుకంటే డబుల్ పెన్షన్లు గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి వచ్చే ఉద్యోగులకు 10,000, ఇటు వచ్చే ఆసరా పెన్షన్లు పొందుతున్న వారు తొలగిస్తున్నారు. కొంతమంది ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకోవడం ఇలాంటి వారిని కూడా తొలగిస్తున్నట్లు ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్లు అనేది ఇప్పుడు జూన్ జూలైలో మనకు ఎలక్షన్ టైం అంటే ఆగస్టులో పెరిగే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చూడాలి మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తుంది. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో మనకు అందిన సమాచారం మేరకు వచ్చే నెలలో పెన్షన్లు అనేది పెంచి ఆలోపే ఇప్పుడు రైతు భరోసా ఇచ్చాం కదా, అదేవిధంగా ఆసరా పెన్షన్లు పెంపు చేసిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళాలని, దీనివల్ల మహిళలకు సంబంధించి 2500 స్కీమ్ కూడా ప్రారంభించి వెళ్తే ఇంకా ప్రభుత్వాన్ని తిరుగుండదనే విధంగా అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి చూడాలి మొత్తం మీద అయితే ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.